Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. TRANSLATION ద్వారా ఇంగ్లిష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము బీహార్లోని ఒక దురాచారము, అందరి దగ్గర గన్స్ ఉంటాయి. అమెరికాలో కనుక గన్ కల్చర్ ఉన్నట్టు బీహార్లోను మరియు ఉత్తరప్రదేశ్లో కొన్ని కొన్ని ఏరియాల్లో అందరి దగ్గర గన్స్ ఉంటాయి. ఈ గన్స్ని వాళ్ళు వెడ్డింగ్స్లో కానీ లేదా ఏదైనా బర్త్డేస్ ఇలాంటి అకేషన్స్లో, గ్యాదరింగ్స్లో గాల్లోకి కాల్పులు జరపడం అనేది అక్కడ ఒక స్టేటస్గా ఉంటుంది. అలా గాల్లోకి కాల్పులు జరిపే ఆ సందర్భాల్లో వీళ్ళు ఎక్కువసార్లు మితిమీరి మందు తాగి ఉండడం వల్ల గాల్లోకి కాల్చారో తెలియదు, జనాల్లోకి కాల్చారో తెలియదు. చాలాసార్లు చాలామంది ఇలా ఆడియన్స్లోకి కాల్చడం వల్ల చనిపోయేటటువంటి సంఘటనలు చాలా జరుగుతుంటాయి. ఈ న్యూస్ను మనం ఇప్పుడు TRANSLATION purpose కోసం వాడుకుందాం. పెళ్లికి ముందు పెళ్లి కొడుకు ఇంట్లో జరిగే తిలకధారణకు హాజరవడానికి 13 ఏళ్ల అంకుష్ యాదవ్ రాత్రి 12 గంటలకు తన ఇంటి నుండి బయలుదేరాడు. ఇందులో ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంది, ఒక టు ఇన్ఫినిట్ ఉంది. ఇందులో మెయిన్ క్లాజ్ వచ్చేసి అంకుష్ యాదవ్ రాత్రి 12 గంటలకు తన ఇంటి నుండి బయలుదేరాడు. టు ఇన్ఫినిట్ వచ్చేసి తిలకధారణకు హాజరవడానికి. సబార్డినేట్ క్లాజ్ వచ్చేసి పెళ్లికి ముందు పెళ్లి కొడుకు ఇంట్లో జరిగేటటువంటి, ఇది ఒక సబార్డినేట్ క్లాజ్. అలాగే అంకుష్ 13 ఏళ్ల అంకుష్ యాదవ్ దగ్గర కూడా మనం ఒక సబార్డినేట్ క్లాజ్ని రాసే అవకాశం ఉంటుంది. ఈ మొత్తాన్ని మనం ఇప్పుడు వరుసగా సెంటెన్స్లో పెడదాం. అంకుష్ యాదవ్ మనకి ఈ సెంటెన్స్లో మనకి ప్రధానమైంది సబ్జెక్ట్ ఎవరంటే అంకుష్ యాదవ్. అంకుష్ యాదవ్కి అక్కడ వయసు కూడా ఇవ్వడం జరిగింది. Ankush Yadav who was 13 years old, ఇట్లా ఒక సబార్డినేట్ క్లాజ్ పెట్టి రాసుకోవచ్చు, లేదా 13 years old Ankush Yadav అని అట్లా కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. సో ఇది బాగుంటుంది అద్భుతంగా. Ankush Yadav who was 13 years old ఇంటి నుండి బయలుదేరాడు, స్టార్టెడ్ ఫ్రమ్ his home అని రాసుకోవచ్చు, లెఫ్ట్ his home అని కూడా రాయొచ్చు. ఏది రాసినా matter same. So Ankush Yadav who was 13 years old left his home ఎప్పుడు? రాత్రి అర్ధరాత్రి 12 గంటలకు, at 12 in the midnight. ఇక్కడ మనము ఎందుకు అనే క్వశ్చన్కి ఆన్సరు తిలకధారణకు హాజరవడానికి అని వస్తుంది. దాన్ని టు ఇన్ఫినిట్లో రాసుకుంటాం. To plus verb one plus object ఏంటంటే టు అటెండ్ తిలకధారణ. తిలకధారణ అంటే నుదుటి మీద తిలకం దిద్దడం అనే ఒక చిన్న సెలబ్రేషన్ చేస్తారు బీహార్లోని విలేజెస్లో, బీహార్లోని ఎక్కడైనా.
To attend తిలకధారణ, పెళ్ళికి ముందు పెళ్లి కొడుకు ఇంట్లో జరిగే, నిర్వహించబడే అని అర్థం. అది రావాలి ఇక్కడ విచ్ క్లాజ్తో. Which was to be held in the bridegroom's house before a wedding. మొత్తం సెంటెన్స్ మొత్తం ఒకేసారి చూద్దాం. Ankush Yadav, who was 13 years old, left his home at 12 in the midnight to attend Tilakadharana, which was to be held in the bridegroom's house before a wedding. ఈ ఈవెంట్ తన ఇంటికి 200 మీటర్ల దూరంలో బీహార్లోని ఒక గ్రామంలో నిర్వహించబడుతూ ఉంది. అంటే నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరో మనకు సబ్జెక్ట్ లేదు కాబట్టి నిర్వహించబడుతూ ఉంది అనేటువంటి ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. ఇది టెన్స్ వచ్చేసి పాస్ట్ కంటిన్యూస్ అవుతుంది. పాస్ట్ కంటిన్యూస్ ప్యాసివ్ వాయిస్ కావాలి. This event was being conducted ఎక్కడ? Just 200 meters from Ankush house in a village in Bihar. So sentence మొత్తం this event was being conducted just 200 meters from Ankush house in a village in Bihar. మగవారి నుదుటి మీద సింధూరం పూసినప్పుడు అక్కడ సమావేశమైన 500 మంది ప్రత్యేక అతిథులను అలరించడానికి ముందుగా పిలువబడిన 10 మంది స్త్రీలు నాట్యం చేయడం మొదలుపెట్టారు. When red vermilion was applied on the foreheads of the men. Apply అంటే పూయుట, ఏదైనా సరే ద్రావణాలు ఒంటికి పూసుకోవడానికి అప్లై, అప్లైడ్, అప్లైడ్ అనే వర్బ్ ఉపయోగించాలి. When red vermilion was applied on the foreheads of the men, 10 మంది స్త్రీలు డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. 10 women started dancing. ఇది యాక్చువల్గా అయితే మధ్యలో ఆ సెంటెన్స్ ప్రత్యేక అతిథులను అలరించడానికి ముందుగా పిలువబడిన అని రావాలి. ఆ 10 ఉమెన్ దగ్గర రాసుకుంటే ఆ సెంటెన్స్ who క్లాస్తో 10 women who had been arranged to entertain 500 special guests gathered there started dancing. అది సెంటెన్స్ మొత్తం చూడండి ఇప్పుడు. When red vermilion was applied on the foreheads of the men, 10 women who had been arranged to entertain 500 special guests gathered there started dancing. నిజానికి 10 women లాస్ట్లో స్టార్టెడ్ డాన్సింగ్, అది sentence. 10 women started dancing. ఈ మధ్యలో who had been arranged to entertain 500 special guests gathered there, దానికి సబార్డినేట్ క్లాజ్ అవుతుంది. ఇది మొత్తం ఈ పారా యొక్క TRANSLATION. సంగీతం కర్ణ కఠోరంగా మోగుతుండగా, మద్యం స్వేచ్ఛగా ప్రవహిస్తూ ఉండగా అంకుష్ అక్కడికి చేరాడు. కర్ణ కఠోరంగా మోగుతుండడం అంటే బ్లేర్డ్ ఆన్ అంటాం. While the music was blared on, మద్యం స్వేచ్ఛగా ప్రవహిస్తూ ఉండగా, ఆల్కహాల్ ఫ్లోవ్డ్ ఫ్రీలీ, అంకుష్ అక్కడికి చేరాడు. Ankush reached there.
కొద్ది నిమిషాల తర్వాత తుపాకులు గర్జించగా 7వ తరగతి విద్యార్థి అయిన అంకుష్ నేల కొరిగాడు. కొద్ది నిమిషాల తర్వాత, ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్, తుపాకులు గర్జించగా, గర్జించగా అంటే గర్జించినప్పుడు అని, when the guns roared, 7వ తరగతి విద్యార్థి అయిన అంకుష్ నేల కొరిగాడు. Ankush, who was seventh class student, fell on the floor. Priyansh Kumar అనబడే వ్యక్తి మద్యం మత్తులో గాలిలోకి కాల్చబోయి ప్రేక్షకుల్ని కాల్చినప్పుడు అంకుష్కు బుల్లెట్ తగిలింది. ప్రియాంష్ కుమార్ అనబడే వ్యక్తి అన్నప్పుడు a man called Priyansh Kumar, మద్యం మత్తులో ఉన్నటువంటి, who was in drunken state, గాలిలోకి కాల్చబోయి, try to fire into air, ప్రేక్షకులను కాల్చినప్పుడు, when shot at the audience, అంకుష్కు bullet తగిలింది. The bullet hit Ankush. ఈ సెంటెన్స్ మొత్తం తీసుకుంటే, a man called Priyansh Kumar who was in drunken state try to fire into air. When shot at the audience, the bullet hit Ankush. Kusumadevi, Ankush యొక్క తల్లి, ఆనాటి దుర్ఘటన గుర్తు చేసుకుంటూ చెప్పింది. కుసుమదేవి అంకుష్ యొక్క తల్లి అంటే మదర్ ఆఫ్ అంకుష్, ఆనాటి దుర్ఘటన గుర్తు చేసుకుంటూ recalling the tragic night said చెప్పింది. ఒక గ్రామస్తుడు పరుగున తన ఇంటికి వచ్చి ఆ సంఘటన గురించి సమాచారం ఇచ్చాడు. ఒక గ్రామస్తుడు సబ్జెక్టు, ఏ విలేజర్ పరుగున తన ఇంటికి వచ్చి రష్ టు హర్ హౌస్, ఆ సంఘటన గురించి సమాచారం ఇచ్చాడు. And informed them of the incident. నేను అక్కడికి వెళ్ళేసరికి అందరూ ఆ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళారు. When I reached there, అందరూ all of them vacated that place, ఖాళీ చేశారు, వెళ్ళిపోయారు. And went away. నేను ఒక కిలోమీటర్ వెళ్ళాను. I went a kilometre. అక్కడ నేను ఒక మార్షల్ కార్ను చూసి ఆగాను. I saw a marshal car and stopped there. ఆ కారు వద్ద ఆగి ఆగి ఉన్న మనుషులను నేను అడిగాను మా అబ్బాయి గురించి. నేను అడిగాను, I asked the people, car దగ్గర ఉన్న వాళ్ళను, who are at the car, మా అబ్బాయి గురించి, about my son. I asked the people who are at the car about my son. మొదట్లో మాకేమీ తెలియదన్నారు.
Initially they said that, వాళ్ళు అన్నారు, they did not know anything. Initially they said that they did not know anything. కానీ నాకు మా అబ్బాయి మాటలు వినపడ్డాయి. But I heard the words of my son. నాకు మాటలు వినపడ్డాయి. నేను ఆ కారులోకి చూశాను. I saw into that car. Ankush car యొక్క వెనక సీట్లో రక్తపు మడుగులో పడి ఉన్నాడు. అంకుష్ పడి ఉన్నాడు అంటే was lying on the back seat of the car, రక్తపు మడుగులో, in the pool of blood. Ankush was lying on the back seat of the car in the pool of blood. అంకుష్కు చిన్న గాయమైందని వారు ఆసుపత్రికి తీసుకువెళ్తున్నామని గ్రామస్తులు చెప్పారు. గ్రామస్తులు ఆమెకు చెప్పారు. ఇక్కడి నుంచి మొదలు పెడదాం. The villagers told her that అంకుష్కి చిన్న గాయమైందని, అంకుష్ గాట్ స్మాల్ ఇంజరీ, మరియు వారు ఆసుపత్రికి తీసుకువెళ్తున్నామని, and they were taking him to hospital. మొత్తం sentence, the villagers told her that Ankush got small injury and they were taking him to hospital. వారు వెళ్ళిపోయారు. They drove away. 2 గంటల తర్వాత పోలీసులు వచ్చి చెప్పారు అంకుష్ చనిపోయాడని. After 2 hours the police came and told her that Ankush died. ఇలాంటి సంఘటనలు బీహార్లో 2023లో 99 జరిగాయి. ఇన్సిడెంట్స్ లైక్ this 99, 99 happened in 2023 in Bihar. వీటిని సెలబ్రేటరీ ఫైరింగ్స్ అంటారు. They are called celebratory firings అంటారు అని పిలువబడతాయి. అన్ని పార్టీల్లోనూ వివాహ వేడుకల్లో గాల్లోకి కాల్పులు జరపడం హోదాగా భావిస్తారు. Firing into air in the occasions like birthdays and weddings is considered to be status. అందరి దగ్గర నాటు తుపాకులు ఉంటాయి. All the people have country made guns. పోలీసులు మరియు చట్టం ఏమాత్రం లెక్క చేయబడవు. The police and law are not cared at all. That means they don't care the police and law at all అనేది ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే the police and law are not cared at all.
అక్కడ జరిగే ఈ మరణాలు చాలాసార్లు పోలీసుల దృష్టికి రాకుండానే సెటిల్ చేయబడతాయి. All the deaths are settled without coming to the notice of the police unless వీడియోలు ఆ సోషల్ మీడియాలో వైరల్ అయితే తప్ప. Unless the videos became viral on social media. Social మీడియాలో మరలా ఇదేదో పెద్ద ఘనకార్యం అన్నట్టు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో కూడా పెట్టిన సందర్భాల్లో అప్పుడు పోలీసులు నోటీస్కి వస్తే చిన్న కేసు బుక్ చేయడం, చిన్న తంతు నడుస్తుంది తప్ప పెద్దగా చర్యలు తీసుకునేదేమీ ఉండదు. ఇలాంటి అమానీయమైన సంఘటనలు బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతుంటాయని దీని మీద హిందూలో వచ్చినటువంటి ఒక పెద్ద న్యూస్ను మనం ఈ విధంగా ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం ఉపయోగిస్తున్నాం.